ఆల్, నేను మీ Veena. Welcome back to Veena Chaitanya vlogs. ఇలా చెప్పి ఎన్ని రోజులు అయిపోయింది కదా, రోజులు కాదు ఇయర్స్ అయిపోయింది. నేను మళ్ళీ నా వ్లాగ్స్ స్టార్ట్ చేస్తున్నాను. చాలామంది Shorts పెడుతున్నాను, చూస్తున్నారు, నన్ను సపోర్ట్ చేస్తున్నారు, లాంగ్ వీడియోస్ అడుగుతున్నారు. బట్ నాకేమో అలవాటు పోయింది కదా, మళ్ళీ కొంచెం కొత్తగా ఉంది. బట్ నేను ట్రై చేస్తాను. ఈరోజు అయితే వ్లాగ్ స్టార్ట్ చేస్తాను ఫుల్ లెంత్. మా ఇంటి దగ్గరలో మార్కెట్స్ ఉంటే అక్కడికి వెళ్తున్నాను. ఇప్పటికీ సిడ్నీ చాలా మారిపోయింది, అవన్నీ మీతో షేర్ చేస్తాను. ఇంకా చాలా ముచ్చట్లు చెప్పుకుందాం. అవన్నీ మీకు తెలియాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే కనుక అలా ఒక లైక్ చేసి వెళ్ళండి. ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాము, నాతో పాటు వచ్చేసేయండి.
మాకు లాస్ట్ వన్ వీక్ నుంచి ఫుల్ వర్షాలు ఉన్నాయి ఇక్కడ. స్టార్టింగ్ సమ్మర్ స్టార్ట్ అయినప్పుడు ఫుల్ ఎండలు ఉన్నాయి, ఎక్కువ టెంపరేచర్స్ ఉన్నాయి లాస్ట్ ఇయర్తో పోలిస్తే. సడన్గా డ్రాప్ అయిపోయి వర్షాలు పడుతున్నాయి. ఇవాళ కూడా క్లౌడీగా ఉంది, రైన్ ఉంది. బట్ మాకు ఇవాళ కొన్ని పనులు ఉన్నాయి. అలానే ఈ మార్కెట్కి కూడా వెళ్ళాలి కదా, అన్ని పనులు చూసుకోవచ్చు అని చెప్పి స్టార్ట్ అయ్యాము. కొంచెం సేపటికే మళ్ళీ వర్షం పడుతుంది, మళ్ళీ కొంచెం సేపటికి ఉండదు. మేము ఎప్పుడు జాకెట్స్, వింటర్వి సంబంధించినవి, రెయిన్ సంబంధించినవి అన్నీ క్యారీ చేస్తాము. ఇప్పుడైతే మనం వచ్చేసాము పార్క్లీ మార్కెట్కి. ఇది only Friday, Saturday, Sunday three days మాత్రమే ఉంటుంది. సో ఇప్పుడు మనం చైతన్య అడుగుదాం. నేను మళ్ళీ న్యూగా వ్లాగ్ స్టార్ట్ చేశా కదా యూట్యూబ్లో, తన ఒపీనియన్ అడుగుతా.
నాకు చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నావు కదా, ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉంది.
చైతన్య నన్ను ప్రతి విషయంలో సపోర్ట్ చేస్తాడు. నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తున్నా కదా, అవే ఎందుకు యూట్యూబ్లో పోస్ట్ చేయవు, మళ్ళీ చేయొచ్చు కదా. మధ్యలో కొన్ని డేస్ అయితే వీడియోస్ అలా తీస్తూ ఉన్నా కానీ అప్లోడ్ చేయలేదు. మళ్ళీ కొత్త వీడియోస్ తీస్తుంటే అంటూ ఉంటాడు, పాతవే పెట్టలేదు కదా, కొత్తవి ఎందుకు తీస్తున్నావు అలానే వాడు. బట్ నాకు అప్పుడు అసలు ఇంట్రెస్ట్ ఉండేది కాదు పెట్టాలి అని చెప్పేసి. సో ఇంట్రెస్ట్ లేకపోతే నేను ఏ పని చేయలేను. నా మనసుకి, నా బ్రెయిన్కి ఇక చేయాలి అని ఫిక్స్ అయినప్పుడు మాత్రమే చేయగలను. మీరు పార్కింగ్ చేసేటప్పుడు ఎంట్రీ త్రీలో పార్క్ చేస్తే మీకు ఈజీగా యాక్సెస్ ఉంటుంది. ఇక్కడ ఓన్లీ మార్కెట్ కాదు, హోమ్ డెకర్ కానీ ఇంటికి సంబంధించినవి గ్రోసరీస్ అన్నీ కూడా ఉంటాయి. మార్కెట్స్ అయితే ఫ్రెష్ వెజిటబుల్స్ అన్నీ దొరుకుతాయి. ఇలా మిడిల్లో మాత్రమే మార్కెట్స్ ఉంటాయి వెజిటబుల్కి సంబంధించినవి. మొత్తం ఫోర్ ఫైవ్ ఉంటాయి అనుకుంటా. నాకు ఇప్పుడు నేను చూపించే వేలో ఫస్ట్ సెకండ్లో అయితే నాకు ఫ్రెష్గా అనిపిస్తాయి. నేను ఎక్కువ ఈ రెండు స్లాట్స్లోనే ఎక్కువ వెజిటబుల్ తీసుకుంటాను. మేము ఇవాళ బ్రేక్ఫాస్ట్ చేయలేదు. ఇవాళ ఎయిట్కే ఇంట్లో నుంచి బయలుదేరాము. కొన్ని పనులు చూసుకొని లెవెన్కి అలా వచ్చినట్టున్నాము అరౌండ్. సో మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది.
ఈ ప్రాజెక్ట్ అక్కడ కూడా ఉంది. కాకపోతే అక్కడికి వర్షం పడుతుంది కదా.
మేము బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ ప్రాజెక్ట్కి వచ్చాం కదా. ఆర్డర్ ఇచ్చాక మనకు ఒక ఇలా ఎలక్ట్రానిక్ డివైస్ ఇస్తారు. మన ఆర్డర్ రెడీ అయితే ఇది బీప్ అవుతుంది అనమాట. బీప్ అయినప్పుడు మనం వెళ్ళి ఆర్డర్ పిక్ చేసుకోవాలి. సో ఇక్కడ ఎంత పెద్ద వర్షం పడనివ్వండి, వర్షం అయిపోయాక వాటర్ అసలు ఉండవు రోడ్డు మీద. ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ కానీ రెయిన్ వాటర్ సిస్టమ్ కానీ చాలా చాలా బాగుంటుంది. సో చూసారా ఎంత పెద్ద వర్షం పడుతుందో.
ఇక మా ఆర్డర్ అయితే వచ్చేసింది. ఈ డివైస్ చాలా బాగుంది కదా, నేను ఈ మధ్య చాలా చోట్ల చూశాను. ఇక ముందు ముందు అన్నీ ఇలానే ఉంటాయేమో. చైతన్య అయితే ఇడ్లీ ట్రై చేస్తానన్నాడు. ఇడ్లీ అంటే ఇష్టం తనకి. నేనైతే ఇడ్లీ తినను. నా కోసం నేను ఆనియన్ దోశ, చైతన్యకి మసాలా దోశ తీసుకొని వచ్చాను. ట్రై చేయ అన్నాడు. ట్రై చేశాను. నాకేంటో ఇది రవ్వ ఇడ్లీలా అనిపించలేదు. బట్ ఓకే, నార్మల్గా నేను ఇడ్లీకి పెద్ద ఫ్యాన్ కాదు. దోశ ఉంటే చాలు, రోజంతా దోశలు తినమన్నా హ్యాపీగా తినేస్తాను. అది ఆనియన్ దోశ అయితే నా ఫేవరెట్ అనమాట. సో వీళ్ళు చెన్నై వాళ్ళు కదా, వీళ్ళవి చట్నీ కూడా ఓకే బాగానే ఉంటాయి. మేము లాస్ట్ టైం మెల్బోర్న్లో వెళ్ళినప్పుడు తిన్నాము. అసలు మెల్బోర్న్లో the best breakfast అని చెప్పొచ్చు. అసలు చట్నీస్ ఎంత బాగున్నాయో. మీరు నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసినప్పుడు లేదంటే యూట్యూబ్లో చాలామంది అడుగుతారు, మీరు ఏ ఫిష్ వాడతారు, ఎక్కడ తెచ్చుకుంటారు అని. మేము ఫ్రోజన్ ఫిష్ అస్సలు వాడలేదు ఇంతవరకు. మేము ఎప్పుడొచ్చినా ఇలా ఫిష్ మార్కెట్స్ ఉంటాయి కదా, ఇక్కడైతే ఫ్రెష్వి దొరుకుతాయి. ప్రాన్స్ కూడా పీల్ అంతా చేసి అమ్ముతారు. కొంచెం కాస్ట్లీగా అనిపిస్తాయి అనమాట. సో ప్రాన్స్లో కూడా డిఫరెంట్ ప్రాన్స్ ఉంటాయి. సో బాగుంటాయి ఇక్కడ, అన్నీ కంఫర్టబుల్గా ఉంటాయి. ఈ మార్కెట్కి వస్తే నేను ఎప్పుడూ లాబ్స్టర్ ట్రై చేయలేదు, ఒకసారి ట్రై చేయాలని. బట్ చూస్తేనేమో కొంచెం భయంగా ఉంటుంది. బట్ ఎప్పుడైనా ఒకసారి ట్రై చేసి వీడియో పోస్ట్ చేస్తాను. సో ఇంకా నేను కొన్ని వెజిటేబుల్స్ తీసుకుంటాను, అలానే మీతో కూడా షేర్ చేస్తాను. సో ఇక్కడ Mangoes three sixty five days available ఉంటాయండి. ఇప్పుడు మాకు సమ్మర్ కదా, ఇక్కడ ఆస్ట్రేలియన్ మ్యాంగోస్ వస్తాయి. అదే మాకు వింటర్ వచ్చేసరికి ఇండియాలో సమ్మర్ కాబట్టి మన ఇండియన్ మ్యాంగోస్ కూడా ఇక్కడ అమ్ముతారు. ఇక్కడ ఆస్ట్రేలియన్ గ్రో అయినవి అంత టేస్ట్ అనిపించవు, అంటే స్వీట్నెస్ ఉండవు. మనకేమో మన మ్యాంగో స్వీట్ ఎక్కువ ఉండడం అలవాటే, ఇవి కొంచెం మైల్డ్ టేస్ట్ అనిపిస్తాయి. ఇందులో are two ఈ టూ ఉంటాయి. ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరందరూ నన్ను తోటకూర అని ఎక్కడ దొరుకుతాయి, ఎక్కడ తెస్తామంటారు కదా. మేము మంత్లీ వన్స్ కానీ లేదా ఒకసారి టూ మంత్స్కి ఒకసారైనా ఈ మార్కెట్కి వస్తాము. ఇక్కడ తోటకూర కూడా దొరుకుతుంది. ప్రజెంట్ ఇప్పుడు మా ఇంట్లో ఉన్నాయి కాబట్టి నేను తీసుకోలేదు, మీకు చూపిస్తున్నాను. దాన్ని నెమలి తోటకూర అంటారంట. లాస్ట్ టైం యూట్యూబ్లో ఎవరో కామెంట్ చేశారు, thanks అండి, కొత్త విషయం తెలుసుకున్నా నేను. అండ్ చిల్లీస్ కూడా ఫ్రోజన్ వాడడం మానేశాను ఈ మధ్య, ఫ్రెష్వే తెచ్చుకుంటాను. అండ్ ఇక్కడ దానిమ్మ అస్సలు దొరకవు, ఏదో ఒక సీజన్లోనే ఉంటాయి. అవి కూడా చాలా కాస్ట్ అనిపిస్తాయి, ముందు టేస్ట్ ఉండవు అనమాట కొన్ని అయితే. ఇవి పీఓఎం అనమాట, వూల్వర్స్లో కూడా చూశాను, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా ఇష్టమైతే కనుక తెచ్చుకోండి, మళ్ళీ సీజన్ అయిపోయేలోపు. సొరకాయలు అయితే అన్ని చోట్ల అవైలబుల్ ఉంటాయి, బాగుంటాయి అనమాట. స్వీట్ పొటాటోస్ మనకి ఇక్కడ త్రీ టైప్స్ ఉంటాయి. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, రెడ్, పర్పుల్, ఇంకోటి వైట్ కూడా ఉంటుంది. రెడ్ ఏమో చాలా హెల్దీ, బట్ టేస్ట్ అంతేం ఉండదు. బట్ ఈ పర్పుల్ ఉంది చూసారా, ఇదైతే సేమ్ మన ఇండియా టేస్ట్ లానే ఉంటుంది. నాకైతే ఇవి నచ్చుతాయి అనమాట. మనకి ఏదైతే అన్హెల్దీ అయితే అవే నచ్చుతాయి కదా. ఇవి కూడా కొంచెం హెల్దీనే, బట్ రెడ్వి ఇంకా హెల్దీ అనమాట. ఇవాళ నాకు ఈ స్వీట్ పొటాటోస్ అంత క్వాలిటీ ఏం అనిపించలేదు, జస్ట్ చూస్తున్నాను. ఇక్కడ అన్ని రకాల వెజిటేబుల్స్ ఉంటాయి, దొరకని అంటూ ఏమీ ఉండదు. అండ్ ఇక్కడ ఫ్రెష్ ములక్కాయలు ఉన్నాయి. మామూలుగా అయితే నేను సాంబార్లోకి అయితే ఫ్రోజన్వే వాడతాను. ఎప్పుడైనా ఇలా మార్కెట్కి వస్తే ఫ్రెష్గా ఉంటే కనుక తీసుకొని టొమాటో వేసి కర్రీ చేస్తే చాలా బాగుంటాయి. కొన్ని కొన్ని ఫ్రెష్ తెచ్చుకొని ఆ టేస్ట్ ఎంజాయ్ చేయాలి. సో కొన్ని కంట్రీస్ వాళ్ళకి అసలు దొరకవు కదా, మనకు అన్నీ దొరుకుతున్నప్పుడు యూజ్ చేసుకోవాలి. సో ఇప్పుడు కిలోస్ కొనుక్కోపోయినా ఇద్దరికి పెద్ద ఎక్కువ ఖర్చు ఏం అవ్వదు కదా అనేది నా ఫీలింగ్. చేతనకి వంకాయలు అంటే చాలా ఇష్టం. ఇక్కడ చూడగానే ఎంత బాగున్నాయో అంటారు కదా, నిగనిగలాడుతున్నాయి అని, అది కరెక్ట్గా జస్టిఫై చేసినాయి అనమాట. ఇవి చాలా బాగా అనిపించాయి, కొన్ని తీసుకున్నాను. అండ్ గోరుచిక్కుడు ఇండియాలో ఉన్నప్పుడు అస్సలు తినేదాన్ని కాదు, బట్ ఇక్కడికి వచ్చాక ఇది నా ఫేవరెట్ అనమాట. ఎందుకంటే ఇవి దొరకవు కాబట్టి మనకి ఇష్టమైపోయాయి. ఈ ప్రైజెస్ అన్నీ కూడా okay, fifteen sixteen dollars kilo ఉంటాయి. ఒక two fifty grams three hundred మాకు ఒక ఒక వన్ టైం వస్తే చాలు కదా. సో మేము అలా తెచ్చుకుంటాం అనమాట. సో ఈ రోజు అయితే బిజీ ఉండదండి, ఫ్రైడే అయితే మార్కెట్, సండే సాటర్డే సండే వస్తే ఫుల్ బిజీ ఉంటుంది. ఇవి బాయిల్డ్ పీనట్స్ అనమాట, ఇక్కడ ఇలా అమ్ముతారు. నేను ఎప్పుడైనా ఒకసారి తెచ్చుకుంటాను, స్మెల్ చూసి ఫ్రెష్గా ఉంటే తీసుకొని వస్తాను. ఇంకా మనం ఇంట్లో కుక్ చేసుకునే పని ఉండదు కదా. ఇంకా దొండకాయలు అయితే నేను టూ థౌజండ్ నైన్టీన్లో అరౌండ్ ఆగస్ట్ సెప్టెంబర్లో వచ్చాను. అప్పుడు దొండకాయలే కనిపించలేదు నాకు, అన్ని ఫ్రోజన్వే తెచ్చుకున్నాను. ఇప్పుడు చూడండి ఎక్కడ చూసినా దొండకాయలు ఉంటాయి. కాస్ట్ కూడా తక్కువే. అప్పట్లో twenty five dollar per kilo ఉండేది, ఇప్పుడు అప్పుడప్పుడు టెన్ డాలర్స్ ట్వెల్వ్ డాలర్స్ కూడా పెడతాడు. టొమాటోస్ ఎక్కడికి వచ్చినా చేతనకి టొమాటోస్ కావాలి, ఎందుకంటే టొమాటో పప్పు వండాలన్నమాట మా ఇంట్లో వారంలో ఒక రోజు, అది ఒక ఫిక్స్డ్ షెడ్యూల్ మా ఇంట్లో. అండ్ మ్యాంగోస్, ఈ మ్యాంగో చాలా బాగుంటుంది, నేను పేరు చూపించడం మర్చిపోయాను. సంక్రాంతి వస్తుంది కదా, మామిడికాయ పులిహోర చేసుకుందామని తెచ్చాను. మేము కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్నాను, నేను అన్నీ షేర్ చేయలేకపోయాను, బట్ ఇంటికి వచ్చాక చూపిస్తాను నేను ఏం తీసుకున్నాను. మాకైతే చాలా తక్కువలో చాలా కూరగాయలు వచ్చాయి, ఏమేమి వచ్చాయో లాస్ట్లో చూపిస్తాను, ఎంత ప్రైస్ అయిందో కూడా చెప్తాను. కోకోనట్స్, ఇవన్నీ థాయిలాండ్ కోకోనట్స్ అలా ఉంటాయి. సో ఒకటి తీసుకున్నాము. సో ఫైనల్లీ తీసుకొని ఇవి కార్లో పెట్టేసి ఇంకా కొన్ని పాటింగ్ మిక్స్, కొన్ని ప్లాంట్స్ వైపు వెళ్ళాలి, అవి కూడా మీతో చూపిస్తాను. చూసారా, టెన్ మినిట్స్ వర్షం ఉండదు, టెన్ మినిట్స్ వర్షం ఉండదు, రకరకాలు ఉంటుంది. మీకు ఇక్కడ చెప్పా కదా, హోమ్ డెకర్తో పాటు ఇంటికి సంబంధించినవన్నీ కూడా ఉంటాయి. నేను చాలా రోజుల నుంచి నా గార్డెన్లో ఇలాంటి ఫౌంటైన్ పెట్టుకోవాలని చిన్న కోరిక, బట్ కాకపోతే ఇవన్నీ పవర్ బేస్డ్ అనమాట, సోలార్వి లేవు. సోలార్వి ఉంటే కొనాలని చూస్తున్నాను. వాళ్ళని అడిగితే సోలార్ ఉండవని చెప్పారు. ఇక్కడ కిడ్స్కి కార్స్ కూడా ఉన్నాయి, అన్ని రకాలు ఉంటాయి, బట్ క్వాలిటీ మనకు తెలియదు, ఇవన్నీ మనం కొనలేదు కాబట్టి. మీ ఇక్కడ క్వాలిటీ ఎలా ఉంటే కింద కామెంట్ చేయండి, వేరే వాళ్ళకి హెల్ప్ అవుతుంది ఇక్కడ ఉన్న వాళ్ళు. ఇది పాట్స్ అండ్ ప్లాంట్స్ అని చెప్పేసి పర్క్లీ మార్కెట్లోనే ఒక సైడ్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటాయి ఇక్కడ అవుట్డోర్ గార్డెన్కి సంబంధించిన హోమ్ సారీ గార్డెన్ డెకర్ అన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రైస్ ఓకే. పెద్ద ఇల్లు ఉన్న వాళ్ళు ఎలాంటివి కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూడొచ్చు. కొన్ని ఏంటంటే ఇక్కడ ప్రైజెస్ ఎక్కువ ఉంటాయి, కొన్ని తక్కువ ఉంటాయి అన్నమాట. మీరు బయటికి ఇక్కడ కంపేర్ చేసుకొని తీసుకోండి.
నేను హోలీ బెసిల్ వచ్చేసి ఫిఫ్టీన్ డాలర్స్ పెట్టి తీసుకున్నాను. ఇక్కడైతే ఫైవ్ డాలర్సే ఉన్నాయి. సో అలా కంపేర్ చేసుకొని ఎక్కడ తక్కువైతే అక్కడ కొనుక్కోండి. ఇక్కడ పాట్స్ కూడా చాలా బాగుంటాయి. మీకు హ్యూజ్ పాట్స్ కావాలంటే ఇది the best place అని చెప్పొచ్చు. నేను చాలా రోజుల నుంచి ఈ పోమగ్రానేట్ ప్లాంట్ కొనాలని చూస్తున్నాను, బట్ కొనాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. చేతనైతే నీ ఇష్టం అన్నాడు, బట్ గ్రో అవుతుందా లేదా, కొంచెం ఎక్స్పెన్సివ్ కదా, అంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కాబట్టి గ్రో అయితే బాగానే ఉంటుంది. అండ్ ఇక్కడైతే లెమన్స్, నిమ్మకాయలు, ద ఇంకా ఏంటి ఆరెంజెస్, ఇవైతే చాలా బాగా గ్రో అవుతాయి. ఇక్కడ అవన్నీ కూడా చూసారా, చిన్న చెట్లకే ఫ్రూటింగ్ వచ్చాయి. వీటిని అంజీరా అంటాం కదా, ఇక్కడైతే బాగా గ్రో అవుతాయి. మా ఇంటి దగ్గరలో వాకింగ్ అలా వెళ్తాను కదా, బయటికే ఉంటాయి అనమాట. వాళ్ళు అయితే త్రీ ఫోర్ ప్లాంట్స్ వేసుకున్నారు, చాలా బాగా వస్తున్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లాన్ చేసుకోండి. సో మీరు నన్ను అడుగుతారు కదా ప్లాంట్స్ ఎక్కడ తెస్తున్నావు, ఏమేమి వాడుతున్నామని. ఈ వీడియోలో మీకు చాలా వరకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను. అండ్ ఆలివ్స్ ఫస్ట్ టైం చూస్తున్నాను, ఇక్కడ ఆలివ్ ప్లాంట్ ఉంది, ఆలివ్స్ కూడా ఉన్నాయి. ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. ఇక్కడికి వస్తే కొత్త ఇన్ఫర్మేషన్ కూడా తెలుస్తుంది కదా, చూడొచ్చు రకరకాలవి. సో ఇక్కడైతే రోజెస్ ఉన్నాయి. నేను చైతన్యాన్ని అడిగాను, స్ట్రిక్ట్లీ నో అని చెప్పాడు. ఎందుకంటే నా దగ్గర ఉన్నాయి కదా, మళ్ళీ నువ్వు అన్నీ పెట్టవు కదా అని అంటాడు. వీటిని స్టాండ్ రోజెస్ అంటారు. కింద నుంచి ఒక స్టిక్లా వస్తుంది అనమాట, మొత్తం ట్రిమ్ చేస్తారు, పైన మాత్రమే కొంచెం బుషీగా అనిపిస్తాయి. వీటిని మెయింటెనెన్స్ చాలా చాలా ఈజీ, వాటర్ కూడా పెద్ద అవసరం ఉండదు, వీక్లీ ట్వైస్ అలా వేస్తే చాలు, చాలా బాగుంటాయి. బట్ ఇవన్నీ లార్జ్ అనమాట, నాకు స్మాల్వి అయితే బాగుంటాయి, మరి చాలా హైట్ ఉంటాయి కదా. సో నాకు వాటిట్లో కలర్స్ దొరకట్లేదు, ఓన్లీ వైట్ మాత్రమే ఉంటున్నాయి. ఇక్కడ నాకు నాటు గులాబీలా అనిపించింది, స్మెల్ చూస్తున్నాను, నాటు గులాబీలు భలే స్మెల్ వస్తాయి కదా, చిన్నప్పుడు వచ్చాయి, ఇప్పుడు అసలు అలాంటివన్నీ మిస్ అయిపోతున్నాం. మల్లె చెట్లు, మల్లె మొక్కలు కనిపించాయి, డిఫరెంట్గా ఉంది అసలు. చూసారా ఎంత ఉందో, మన గుండు మల్లె ఒక టూ కలిపితే ఎలా ఉంటుందో ఒక్క మొగ్గే అలా అనిపించింది. స్మెల్ అయితే సేమ్ అసలు జాస్మిన్ లానే ఉంది. ప్రైస్ కూడా twenty to forty dollars something ఉంది, నేను సరిగా చూడలేదు. అండ్ మందార మొక్కలు కూడా దొరుకుతాయి, ముద్ద మందారం దొరకదు, ఇలా కాడ మందారం అంటారు కదా, ఒంటి రెక్క మందారం, ఇవైతే ఉంటాయి అన్నమాట. ఇవి మన దగ్గర దొరికే జాస్మిన్ మల్లెపూలు అనమాట. చాలా బాగున్నాయి. ట్వంటీ డాలర్స్ చైతన్య తీసుకోమన్నాడు, బట్ నాకేంటో మల్లె చెట్టు నాటాలి అన్న ఇంట్రెస్ట్ లేదు. ఇంట్రెస్ట్ వచ్చిన రోజు కొనుక్కుంటాను. ఒక ఫ్లవర్ కింద పడింది, I mean పాట్లో ఉంటే తీసుకున్నాను, పెట్టుకున్నాను. అసలు ఎంత స్మెల్ ఉందో, ఎన్ని రోజులు అయిందో ఈ స్మెల్ అన్నీ చూసి. ఇండియాలో ఉంటే ఇవన్నీ కామన్ కదా, మాకు ఇక్కడ కామన్ కాదు. అలా సరదాగా అన్నీ తిరిగి చూసుకొని ఇంక ఇప్పుడు మాకు కొన్ని గార్డెన్ సాయిల్, ఫర్టిలైజర్స్ కావాలంటే తీసుకుందామని వెళ్ళాను. సో నేను ఏమేమి తీసుకున్నానో నెక్స్ట్ వీడియోలో కంప్లీట్గా షేర్ చేస్తాను. మనం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే వీళ్ళు వచ్చి మనకి హెల్ప్ చేస్తారు, బట్ మేము టూ త్రీ బ్యాగ్స్ కాబట్టి మేము తీసేసుకుంటున్నాము. అక్కడ ఒక ఒక లేడీ ఉంది, తను చెప్తుంది మీరు ఎందుకు తీసుకుంటున్నారు, తనని అడిగితే హెల్ప్ చేస్తాడు కదా, మీరు ఎందుకు మోయడం అని. ఇవేం పెద్ద వెయిట్ ఉండదు, పాపం వాళ్ళు అందరికీ హెల్ప్ చేస్తారు కదా, టూ బ్యాగ్స్లో పోయేదేముందిలే అని చైతన్య నో చెప్పాడు. ఇవి twenty litres twenty five litres bag అంటారు, కానీ మనం నార్మల్గా ఫైవ్ కిలోస్ రైస్ బ్యాగ్ కనుక క్యారీ చేస్తే ఎలా ఉంటుందో అంత వెయిటే ఉంటుంది. సాయిల్ అంటే మన ఇండియాలో లాగా స్ట్రాంగ్ సాయిల్ కాదు, ఎక్కువ చెక్క ఇంకా ఏవేవో ఉంటుంది అనమాట, కలుపుతారు కాబట్టి అంత వెయిట్ అనిపించదు. సో నా వీడియోస్ ఎలా ఉన్నాయి, మీకు నచ్చాయా లేదా కింద కామెంట్ చేయండి. ఎలాంటి టాపిక్స్ మీద చేయాలి నెక్స్ట్ వీడియో కూడా కామెంట్ చేయండి. నాకు కొన్ని తెలిసినవి మీతో షేర్ చేస్తాను.
డాలర్స్ పెట్టుకొని కష్టపడితే ఫైవ్ డాలర్స్కి సరిపడే వెజిటేబుల్స్, ఫ్రూట్స్ వస్తుంది.
అసలు ఎంత ఎక్కువ అంటే ఏమొస్తాయి
ఫ్లవర్స్ కూడా వస్తాయి. ఫ్లవర్స్ కూడా వస్తాయి.
అసలుకి? వన్ ఇయర్ నుంచి నువ్వు ఒక్క మాట చెప్పు, వన్ ఇయర్ నుంచి ఫ్లవర్స్ కొంటున్నావా ఇంట్లో నువ్వు?
కానీ కొంటలే.
మరి చాలా ఫ్లవర్స్ వస్తున్నాయా?
కానీ all credit goes to Veena aunty.
ఏ నువ్వు పొగుడుతున్నావా తిడుతున్నావా అర్థం కావట్లే, క్లారిటీగా చెప్పు. ఇక్కడ కొంచెం మొక్కలంటే కష్టమే, బట్ మాకైతే పర్లేదు. అంటే ఇప్పుడే కదా, ఈసారి మేము మెల్బోర్న్ వెళ్ళి లేట్ అయింది కాబట్టి కొంచెం లేట్గా గార్డెనింగ్ స్టార్ట్ చేశాను. బట్ not bad కదా. ఒక ఎగ్ ప్లాంట్ వచ్చిందా, టొమాటోస్ ఎన్ని వచ్చాయి అంటే నేను ఇంకా వీడియోస్ పోస్ట్ చేయలేదు, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను. ఇంకా కాకరకాయలు వచ్చాయా, బెండకాయలు వస్తున్నాయి, బ్లూబెర్రీస్ వచ్చాయి, స్ట్రాబెర్రీస్ ఎన్ని వచ్చాయి
Blueberries కొన్ని వచ్చాయి.
ఊరికే అలా సరదాగా మాట్లాడుకున్నాము. బట్ తనకి నా గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. నాకన్నా ముందెళ్ళి రోజు గార్డెన్లో కొత్తవి ఏమైనా వచ్చాయని చూస్తాడు ఖాళీగా ఉంటే. మొత్తం మాకు ఫిఫ్టీ డాలర్స్కి ఇవన్నీ వచ్చాయి. ఇందులో పొమగ్రనేట్ కొంచెం కాస్ట్లీ కదా. సో అది నచ్చితే లైక్ చేయండి. బాయ్.
చెప్పమన్నారు. నువ్వు అడిగితే ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేస్తారంట, నీ ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు.
Like and subscribe our channel Veenachaitanya vlogs.
Bye bye.
Bye bye.